మధ్యలో వచ్చిందా?
మధ్యలో వచ్చింది సార్, ఫస్ట్ లేదు సార్.
ఫస్ట్ నుంచి కాదా ఇది?
ఫస్ట్ ఇప్పుడు ఎనిమిది నెలలు సార్, ఆరు ఎనిమిది అవుతుంది సార్, ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది.
ఎన్నేళ్ళు ఏమో వచ్చి ఎనిమిది సంవత్సరాల నుంచి మళ్ళీ పెన్షన్ ఏంటి చేసుకోలే?
లేదు, మేము బెంగళూరులో ఉంటే మాకు మా మా తిని ఇప్పుడు వచ్చి మూడు సంవత్సరాలు మా మా నా మొగుడు చచ్చిపోయినాడు.
ఇక్కడ వచ్చింది.
మా నేను ఇక్కడ ఎవరు లేరు నాకు అని నేను ఇక్కడికి వచ్చినాను.
అమ్మ అమ్మ కాదమ్మా, ఆధార్ కార్డు కాదమ్మా, ఆధార్ కార్డు రేషన్ కార్డు అన్ని ఉన్నావు కదా, అన్ని పిల్లలకి అన్ని ఉండవు కదా?
అంతా చేపించిన, అన్ని చేపించినాను సార్, అన్ని చేపించినాను. ఉన్నాయి సార్. రేషన్ కార్డు వేసినాను, అప్లైకి వస్తుంది.
వెయిటింగ్ లిస్ట్ ఉంది. హాస్పిటల్ పోతే సర్టిఫికేట్ వస్తే
వెయిటింగ్ లిస్ట్ ఉందా? వెయిటింగ్ లిస్ట్ ఉందా? వెయిటింగ్ లిస్ట్ వాళ్ళు
మొత్తం పింఛన్ శాంక్షన్ అయితే వస్తుంది.
కాదు, ఎప్పుడు ఎప్పుడు జరిగింది అంజనేయ ఇది?
లేదు ఇంకా సర్టిఫికేట్
రా ఇట్లా రా, ఎప్పుడు జరిగింది?
ఇది వాళ్ళు మూడు నెలలు ఉంటుందా? మూడు నెలల నుండి చెప్తున్నారా?
మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చినాను సార్, నాకు ఎవరు లేరని.
దీంట్లో వెయిటింగ్ లిస్ట్ ఇచ్చినారా? సచివాలయంలో అప్లై చేసినారా వీళ్ళు? వెయిటింగ్ లిస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు మనకి ఫోన్ చేస్తే నంబర్ కూడా ఇచ్చినారా? ఈ నంబర్ ఫోన్ చేసి వాళ్ళు ఎప్పుడు డేట్ ఇస్తే అప్పుడు పోవాలరా.
అదే అదే సార్, కొద్దిగా నాకు ఇల్లు
అవునా?
వీళ్ళు దాన్ని కమ్యూనికేషన్
లేదని మీరు చెప్తే కొద్దిగా
లేదు లేలేమ్మా,
చేసుకోవడం లేదు.
లేదు లేదు పిలుస్తారు.
చేపిద్దామమ్మా. ఇట్లా చేపియాలనే మా చంద్రబాబు నాయుడు సార్ పంపించిండేది మాకు.
అందుకే సార్ ఇట్లున్నాడు. బండి కూడా ఏం లేదు సార్, బండి ఏం లేదు, తీసుకోలేదు బండి.
బండి బండి మేము ఏర్పాటు చేస్తాంలేమ్మా. అంటే బండి ఏర్పాటు చేస్తే తిరగాలి కదా బండిలో.
తిరిగేకి లేదు సార్. నేను తిరుగుతాను, నేను అది బలం లేదు సార్ అతనికి అసలు.
వాళ్ళే దొబ్బుకుంటారు.
బండి ఉంటే నేనే బండి తీసుకుపోతాను.
అదేనమ్మా, బండి బండి ఇప్పించేదని పెద్ద సమస్య కాదమ్మా. బండి ఇప్పిస్తే ఈయన తిరిగే ఉందా అని నేను అడిగేది. కొద్దిగా చెయ్యి కాళ్ళు ఆడితే
అసలు లేదు సార్, ఆడదు సార్.
మరి బండి ఇచ్చిన తర్వాత
అయ్యో రామ్
నేనే చేయాలా సార్, నేను చేయాలా ఎవరైనా?
కాదు తల్లి, నువ్వు ఇంతలో పిల్లోని ఎత్తి పెట్టలేవు కదా బండిలో. అదేమ్మా,
నేను అట్లే సరి చేస్తున్నాను సార్, అట్లే చేస్తున్నాను. మా అబ్బాయి తర్వాత
అదే ఇప్పుడు చేస్తున్నావు అమ్మా. బండిలో అంటే ఎప్పుడు బండి అంత అవసరం కాదమ్మా. ఫస్ట్ ఎప్పుడు ఫిజికల్ గా ఇంకో రొంత ఏదైనా కాళ్ళు చేయాలి రొంత అల్లాడిచ్చేది ఉంటే ఎన్నేళ్ళు ఉంటావు అమ్మా ఇప్పుడు?
ఇప్పుడు పంతొమ్మిది సార్, ఇప్పుడు అవును సార్.
పంతొమ్మిది ఏళ్ళ
పదకొండు సంవత్సరాల నుంచి ఇట్లా అయింది సార్.
బాబు.
అప్పుడు బాగానే ఉండే సార్, బాగానే తిరుగుతుండే సార్.
కొద్ది పెన్షన్ ఒకటి చూడండి అజయ్, ఎవరికన్నా నాకు ఫోన్ చేయాలంటే చెప్పండి, చేస్తాను.
చేద్దాం, నేను చెప్తాను.
చెప్పండి పాపం, చేయాలా?
లేదు సార్, నాకు నా మా నా మొగుడు కూడా చచ్చిపోయి మూడు సంవత్సరాలు అయింది.
అమ్మా అమ్మ లేలేమ్మా, పెన్షన్ ఖచ్చితంగా చేపిస్తామమ్మా.
మా
ఇట్లాంటి దానికోసమే మా సార్ చంద్రబాబు సారు లోకేష్ సార్ పంపించిండేది. ఇట్లాంటి తెలుసుకొని వీళ్ళకి లబ్ధి చేపియండి అని అమ్మా.
అదే మంచి మన మన అభివృద్ధి చేయాలనుకుంటున్నాను, అది కావడం లేదు
లేలే చేపిస్తామమ్మా, ఖచ్చితంగా చేపిస్తాం అమ్మా, ఖచ్చితంగా చేపిస్తాము.
సార్. మంచి
సైకిల్ బండి అవసరం అనుకుంటే మేము ఏర్పాటు చేస్తాంలేమ్మా, అవసరం అనుకుంటే ఏర్పాటు చేస్తామమ్మా.
కావాలని చేయాలి సార్. बात कर बात कर बात कर वाली बात कर नहीं होता. अरे हाथ हाथ दुखते का ये हाथ भी नहीं आता पकड़ने उठाना.
ఏం పేరప్పా?
మొహమ్మద్ అలీ.
మొహమ్మద్ అలీ. ఏ కాళ్ళు చేతులు రెండు ఏం పని చేయవా? అంత అమ్మే చూసుకుంటుంది, నువ్వేం లేదు.
ఆ.
ఇప్పుడు ఇట్లా పడితే కూడా లేడే లేసికి రాదు ఇప్పుడు.
అయ్యో, ఏమన్నారమ్మా హాస్పిటల్ ఏడో చూపించినారా?
మరి నేను లేపాల. చూపించినాను సార్, లైచులో చూపించినాను, అక్కడ చూపించినాను. ఇది నర ఇది కాల్షియం తక్కువ ఉందని చెప్తున్నాను అంతే. ఈ దీంట్లో
ఓహో, దానికి ఏమన్నా మందు ఇచ్చినారమ్మా? మందు ఏమన్నా ఇచ్చినారా దానికి?
ఇచ్చినారు, అయిపోయింది. అంత చేసినా బరువు అవుతుంది, తగ్గడం లేదు, ఏం కావడం లేదు.
ఓహో, బరువు తక్కువ పెరుగుతున్నాడు పిల్లోడు.
ఆ బరువు ఆ మద్దుతో బరువు లేకుండా బాగానే పలచగానే ఉండ.
కానిలేమ్మా.
చూడండి సార్, కొద్దిగా ఏమన్నా చేయండి సార్.
అమ్మ పెన్షన్ ఖచ్చితంగా పిల్లడికి ఆరు వేలు పెన్షన్ వస్తుందమ్మా. పూర్తి పెన్షన్ గా పదహైదు వేలు ఇప్పించేదానికి మేము ఖచ్చితంగా ఇప్పుడు సదరంలో ఎంత వచ్చిందో హండ్రెడ్ పర్సెంట్ వస్తే పదహైదు వేలు వస్తుంది.
పూర్తిగా అసలు నేనే తింపియాలి, అంతా నేనే చేయాలి సార్.
అది అంటే ఫస్ట్ పోయి అప్లై చేసి వాళ్ళు అన్ని అప్లై చేసిరండి,
అంటే
సరే సరే
వాళ్ళు డేట్ ఇస్తారు. డేట్ అప్పుడు ఈ పిల్లోడు పిలిచిపోయేటప్పుడు నాకు చెప్తే నేను వెహికల్ అరేంజ్ చేస్తాను, ఒక కార్ అరేంజ్ చేస్తాను.
సరే సరే
కార్లో వాళ్ళ అమ్మని ఆ పిల్లోడిని పిలుచుకొని పోయి డైరెక్ట్ అడిపోతే టైం వచ్చి పదివేలు పదకొండు వేలు ఫుల్ పెన్షన్ వస్తే వాళ్ళ లైఫ్ లైఫ్
సరే సరే
సార్ నేను అదే
బాగుంటుంది,
సార్ నేను పిలిచిపోతాను.
అందుకే ఇచ్చేస్తున్నాను సార్ నేను.
బతికిన లైఫ్ బాగుంటుంది. నేను కార్ నేను ఏర్పాటు చేస్తాను.
సరే
నువ్వు ఫస్ట్ కర్నూలు పోయినప్పుడు కర్నూలు పోయి ఫస్ట్ పోయి ఇప్పుడు నాకు ఐడియా వెంకటేష్ చెప్తున్నారు, ఈ పిల్లోడు అన్ని సర్టిఫికేట్లు అన్ని తీసుకుని పోయి వాళ్ళు డైరెక్ట్ పిలుస్తారట.
అవును అవును అవును
ఆ పిలిచినప్పుడు ఈ పిల్లోని పిలిచిపోవాలి. అప్పుడు ఈ పిల్లోడిని తల్లిని మిగతా రికార్డ్స్ అన్ని తీసుకుపోతే ఆ పిలిచిపోయేటప్పుడు నేను వెహికల్ చెప్తాను, వెహికల్ తీసుకొని పోయి చేపించుకుని రండి.
సరే సరే నేను పోతాను రేపు
ఏదో ఆ పని చేయి. మరి లేటర్లు దీన్ని ఏముండవు, అప్లై చేసిన పేపర్లు, ఈ పిల్లోనివి ఆధార్ కార్డు, రేషన్ కార్డువి అన్ని. అమ్మ నీకు పెన్షన్ వస్తుందమ్మా?
సరే లేదు సార్, నేను తింటా లేదు లేదు సార్, నాకు వద్దు.
నువ్వని చెప్పుకో. ఇప్పుడు కార్డు ఇద్దరు ఒకటే దాంట్లో ఉందమ్మా.
ఇద్దరు మేము ముగ్గురే ఉండేవి సార్, మా నా కొడుకు పెద్దోడు మేము.
నేను వస్తాను, నేను వచ్చి అన్ని తీసుకుపోతాను.
సరే
వాళ్ళ అమ్మ కంటే ఇంపార్టెంట్ ఈ పిల్లోడికి.
నాకు వద్దులేంటే అయితే సార్,
నువ్వు ఆ పేపర్ అన్ని రెడీ చేసి పెట్టమ్మా.
అమ్మా సంతోషం తల్లి, ఇట్లా అన్నోళ్ళు ఎవరు లేరు. నువ్వు అన్నావు
నాకు వద్దు సార్, వానికి ఒకటి వస్తే సార్ నా బతికినంత వరకు చూస్తాను,
రెండు కావాలన్నా
తండ్రి వాళ్ళు ఉన్నాడు చాలా.
తర్వాత వేరే వాళ్ళు చూడాలని నేను చేస్తున్నాను సార్ అంతే.
అన్న అన్న వస్తాడమ్మా తర్వాత రేపు కానీ.
అమ్మ అమ్మ ఖచ్చితంగా అమ్మా వీళ్ళిద్దరు ఎవరో అన్నోళ్ళు
నేను వస్తానన్నా.
సర్లే సర్లే
వస్తారమ్మా. నీతో ఉండే పేపర్లన్నీ ఇయ్యమ్మా.
సరే
పోయి కర్నూలు పోయి చూసుకొని వస్తారు, అప్లై అప్లై చేసి వస్తారు.
సరే సార్ సరే.
ఫస్ట్ నువ్వు ఇద్దరు పోల్సిన పనిలే, వాళ్ళు డేట్ ఇస్తారు. నాకు ఐడియా.
ఆరు సార్లు. నా పేరు జాహేదా.
అమ్మ చెప్పు,
నాకు ఇట్లున్నాడు, నాకు పింఛన్ చేపియాలని ఎనిమిది సంవత్సరాల నుంచి ఇట్లున్నాడు అతని.
పుట్టుకలో నుంచి ఎట్లయినా ఉన్నాడా? మధ్యలో ఏమైంది?
లేదు సార్, మధ్యలో వచ్చింది సార్, మధ్యలో నడుముదే సార్.
సార్ టెన్ ఇయర్స్ వరకు బాగానే ఉన్నాను సార్. టెన్ ఇయర్స్ నుంచి ఇట్లా అయినా
ఎనిమిది సంవత్సరాలు అయింది సార్, కరెక్ట్ ఎనిమిది సంవత్సరాలు అయింది ఇప్పటికి.
అంటే దేని వల్ల వచ్చిందమ్మా ఈ మీకు?
ఇది కాల్షియం తక్కువ గురించి అంత అయిందని చెప్తున్నారు వాళ్ళు.
అంటే స్కూల్ కి పోయేవాడా పిల్లోడు?
ఆ పోయేవాడు ఐదు వరకు చదివినాడు, ఎనిమిది క్లాస్ వరకు ఇది చేశాడు సార్. అది అంత ఇది చేసుకోలేను. ఆ చూపించినాను, దానికి చూపించినాను, కాలేదు, అయ్యలేదు అయ్యలేదు, ఇంట్లో కూర్చోబెట్టానని చెప్పినారు సార్ అంతే.
హాస్పిటల్లో. మరి ఇప్పుడు పెన్షన్ కి అప్లై చేయడానికి కానీ ఎవరో సచివాలయం కానీ ఇక్కడ ఎవరు?
ఆ పోయి వచ్చినాను సార్, పోయి వచ్చినాను. వాళ్ళు పేపర్ అందు ఇచ్చినారు
తిన్నాను సార్. ఇంకోటి ఎట్లా అంటే సార్,
కూర్చో, నువ్వు కూడా కూర్చో.
అంటే
సార్ ఇంకెట్లా ఇంకోటి ఎట్లా అంటే సార్, అక్కడి నుంచి కర్ణాటక ఇక్కడ ఆంధ్రాకి చేంజ్ చేయాలా చేంజ్ చేయాలంటే
ఉన్నాయి
అంటే మీరు ఆధార్ కార్డు
అక్కడ
బెంగళూరు బెంగళూరు ఇక్కడే ఉన్నాయి సార్, ఇక్కడే చేయించినాను.
రేషన్ కార్డు ఎక్కడున్నాయి?
బెంగళూరులో ఇన్నప్పుడు బెంగళూరులో ఉంటాం సార్ మేము. మేము ఏం చేయించలేదు, నా కొడుకు నేను చూపించుకుంటానని చెప్పినాను సార్. ఇప్పుడు వచ్చినాక ఇటు చేయించినాను సార్ నేను అంత.
ఇప్పుడు అన్ని ట్రాన్స్ఫర్ అయినాయి ఇక్కడికి.
ఆ ట్రాన్స్ఫర్ అయినాయి సార్ అన్ని.
అయిపోయినాయి సార్.
మళ్ళీ ఆ ఒక్కసారైనా సదరం సర్టిఫికేట్ అప్లై చేసుకోలేదమ్మా?
లేదు సార్, అది చెప్పలేదు సార్ మాకు.
వాళ్ళు చెప్పలేరు టైం, మొన్న పోయింటే ఈ నంబర్ ఇచ్చినారు సార్ వాళ్ళు అంతే. పోతున్నాను సచివాలయం పోయి వస్తున్నాను, ఇంకా వెయిటింగ్ లిస్ట్ లో ఉందని చెప్తున్నారు సార్ అంతే, ఇంకేం చెప్పలేరు సార్.
అంటే మీరు ఆధార్ కార్డు అడ్రస్ ఇక్కడ చేంజ్ చేసుకుని ఎన్ని రోజులు అయిందమ్మా?
ఓ సంవత్సరం అయిపోయింది సార్ ఇది, మా మూడు సంవత్సరాలు అయింది సార్.
అంటే మీ భర్త చనిపోయి ఎన్ని రోజులు అయిందమ్మా? మరి పెన్షన్ కి అప్లై చేసుకోలేదా?
త్రీ ఇయర్స్ అయింది.
లేదు నేను చేయించుకోలేదు సార్.
నీ పేరమ్మా?
కోసమే సార్.
ఏం నడవడు అసలు.
అస్సలు లేడో బూ తినడు అస్స అంతే.
అంతే.
ఆ ఎట్లా ఉండే అట్లే నేనే చూపు నేనే చేయాలంత.
ఎక్కడ చూపిస్తున్నారు హాస్పిటల్?
ఇక నేను బెంగళూరు బెంగళూరులో చూపించిన, లైచూరులో చూపించాను.
సార్ పుట్టపర్తి పోయినారు సార్, పుట్టపర్తి పోయిన వచ్చినారు, ఆ బెంగళూరు పోయి వచ్చినారు, మళ్ళీ ముంబైలో చూపించినారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ప్రభుత్వం నుండి ఏం కావాలనుకుంటున్నావు మనం?
వన్ పింఛన్ ఒకటి అయితే సార్, ఏం సార్ వద్దు.
పెన్షన్ కావాలి.
ఉమ్.
ఏ- ఏం ఏం పేరమ్మా?
ఏం పేరు మా పాప పేరు?
మొహమ్మద్ అలీ.
ఏరియా అమ్మా?
ఇది ఏరియా మన
Hanuman Nagar sir, Hanuman Nagar last Godavari colony,
మా సమస్య
Godavari.
Godavari colony.
మీరు ఈ ఈ అబ్బాయికి టాబ్లెట్స్ అట్లా ఎంతవరకు?
ఏం వేసినాను సార్, ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇచ్చినాను సార్, మూడు సంవత్సరాలు ఇచ్చినాను మేడం నేను.
అస్సలాము అప్పా.
అది వేడి ఇదైతుందని వద్దులేమ్మా ఏం ఇయ్యద్దండి, ఓకే ఇచ్చేయండి, అయ్యట్లేదు అని చెప్పినారు సార్. అది ఎప్పుడు నింపుతుందో అది దేవుడిదే అని చెప్పినారు, అంత దేవుడి పైన వేసినారు వాళ్ళు, అందుకే ఓకేనాను.
సరే.
ఓకేమ్మా.